Yeah. Thanks. Congratulations. And you must win. Change the history. Not 2019. This is your year.
Narendra Modi గారి నాయకత్వం అవసరం, రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అవసరం, ఇవాళ యువశక్తికి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం అవసరం. ఈ ముగ్గురు కలిసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ని ఏర్పాటు చేయాలని ఏదైతే ఎన్డీఏ ఎజెండా ఉందో ఆ ఎన్డీఏ ఎజెండా అమలు చేయడం కోసం ఇవాళ నేను భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. రేపు దేశాన్ని రక్షించగలిగింది, రాష్ట్రాన్ని రక్షించగలిగింది ఈ కూటమి మాత్రమే. తద్వారా రాష్ట్ర ప్రజలకి ప్రయోజనాలు అందించాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, రాష్ట్రానికి సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఎంత తమ్ముడు?
అంటే సీటు సంబంధించి టీడీపీలో మొన్న మీరు సీటు ఆశించారు.
అన్న కొంచెం.
సీటు కోసమే మార్పులు చేర్పులు జరిగాయని.
అవన్నీ కాదండి, ఎన్డీఏ ఎజెండా అమలు చేయాలి, ఎన్డీఏ గెలవాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ని సాధించాలి. ఇది ఎన్డీఏ లక్ష్యం. ఆ లక్ష్యానికి అనుగుణంగానే నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
సార్, శివరామకృష్ణరాజు గారి సపోర్ట్ ఎంతవరకు ఉంటుంది అనుకున్నారు ఆయన సీటు?
100% ఆయన ఒక వీరవిధేయుడిగా, డెడికేటెడ్ వర్కర్గా భారతీయ జనతా పార్టీకి ఆయన 100కి 100% నాకు సమన్వయంతో పనిచేస్తారు, నాకు సపోర్ట్ చేస్తారు.
Okay sir.
Thank you.